నిన్న ముఖ్యమంత్రి revanth reddy గారు స్వాతంత్ర దినోత్సవ ఆ యొక్క ఫ్లాగ్ హాస్టింగ్ అనంతరం ముఖ్యమంత్రి revanth reddy గారు క్రెడాయి హైదరాబాద్ ప్రాపర్టీ షో గురించి మాట్లాడారట. ఆడికి వెళ్ళి ఏదో ప్రసంగాలు ఇచ్చాడు, చూద్దాం. మరి ఏమైనా మాట్లాడితే ఆ కంపెనీకి తగ్గట్టే మాట్లాడుకోవాలి, ఆ రంగం ఏదైనా ఉంటే దాని గురించే మాట్లాడుకోవాలి, వేరే దాని గురించి మాట్లాడొద్దు. నీకు ఇంగ్లీష్ రాదని ప్రపంచంలో అందరికీ తెలుసు, కానీ నువ్వు ఆడికి పోయి స్టేజ్ మీద ఎక్కి ఇప్పుడు జపాన్ వాళ్ళకి ఏం ఇంగ్లీష్ జపాన్ వాళ్ళు మాకు ఇంగ్లీష్ రాదని నీకు చెప్పి వాళ్ళు వచ్చి అంటే, ఒక స్టూడెంట్కి సబ్జెక్ట్ రాకుంటే ఆ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, లేదంటే ఆ సబ్జెక్ట్ని తీసేయండి అన్నట్టుగా ఉంది నీ వ్యవహారం. అడే ఒకనేమో Hindi is a national language అని వీళ్ళ యొక్క గురువు గారి కొడుకు అంటాడు. ఇప్పుడు ఏమంటాడు, ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన అంత అవసరమే ఉంది, ఇంగ్లీష్ రానులు దేశాలు అభివృద్ధి కాలేదా అంటాడు. వాళ్ళు నీ లెక్క కాదు కదా, అలా ఉన్న లాంగ్వేజ్ని వాళ్ళు మంచిగానే మాట్లాడుకుంటారు. నీ లెక్క లాగులో తొండలు ఎడుతా, నేను షెడ్డి గుంజుకొని పోయేటోడిని, షెడ్డీలు ఎత్తుకుపోయేటోడిని, ఈ బజారు మాటలు మాట్లాడే బజారోడైనా కొంచెం మర్యాదపూర్వకంగా మాట్లాడతా, కానీ ఇక నిన్ను దేంతో పోల్చారో నాకు కూడా అర్థం కావట్లేదు. నువ్వు దేనికోసం పోయినా ఏం మాట్లాడినావు చూద్దాం ఒకసారి. ఏది కావాలన్నా ఢిల్లీకి పోవాలి, అట్లాంటప్పుడు నువ్వు ఈడెందుకు గెలిచినావు? మరి ఈడెందుకు గెలిచినావు? ఏది కావాలన్నా కేసీఆర్ గారు చెప్పిళ్ళు, ఈ కేంద్ర పార్టీలు ఏవైతే ఉంటాయో, నేషనల్ పార్టీస్ ఏవైతే ఉంటాయో అవి తెలంగాణలో స్థాపిస్తే వీళ్ళు దీనికి పోవాలన్నా దీనికి పోవాలన్నా ఢిల్లీకి పోయి పర్మిషన్లు తీసుకురావాలని అప్పుడే చెప్పిళ్ళు. మరి ఇక్కడ కూడా అదే, ఏది కావాలన్నా ఢిల్లీకి పోవాలి. గిదా కాంగ్రెస్ పరిస్థితి. కేసీఆర్ గారు చిటికేస్తే నరేంద్ర మోడీ ఉరుకొచ్చేది, చిటికేస్తే తెలంగాణ రాష్ట్రం యొక్క పరిస్థితుల్ని అట్లా పర్మిషన్లు తీసుకొని వచ్చిండు. చిటిక వేస్తేనే అది మగోని లక్షణం. పక్క రాష్ట్రంలో ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి కూటమి పార్టీ ఏర్పాటు చేద్దామని నరేంద్ర మోడీ గారు ఏపీకి పోతే మీ ప్రయోజనాలు, మీ యొక్క కొత్త కొత్త పథకాలు మాకేం అవసరం లేదు, మా లాభాలు మాకే కావాలి, మా రాజకీయాలు మాకే ఉంటాయి, మా ప్రజల్ని మేమే అభివృద్ధి చేసుకుంటాం, మీరు ఇంకోసారి మా సైడ్ కన్నెత్తి కూడా చూడొద్దని నరేంద్ర మోడీ తన రాష్ట్రం నుంచి పరిగెత్తించిన ఏకైక మొగోళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది కేసీఆర్ గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కానీ మనం ఢిల్లీకే చెప్పుల కిందనే బతుకుతామని ఎవరు అనుకోలేదు కదా. మార్పు తీసుకొచ్చిన నాయకుడు మగోని లక్షణం ఉండాలంటారు, కానీ revanth reddy గారు మాత్రమేదో ఢిల్లీ బానిసల కిందే బతుకుతా ఉన్నాడు. ఏది కావాలన్నా ఢిల్లీకి పోవాలి, అనుమతులు ఇచ్చేది అక్కడే. చూసారా, ఓట్లేసేది మనము, అనుమతి తెచ్చుకునే మొగోడు అనుకొని ఓట్లేసేది ఈ మనిషికి, కానీ ఈయనకు అనుమతులు కావాలంటే ఢిల్లీకి పోవాలట, ఆడనే అనుమతులు ఇస్తారట. చూడండి, అనుమతులు ఇచ్చేది ఢిల్లీకి అంటే ఏం తెచ్చిన మరి అంతగానే అనుమతులు ఏం తెచ్చినట్టు ఏడా అవపడతలేదే. మన రాష్ట్రానికి వచ్చిన కంపెనీలన్నీ పక్క రాష్ట్రాలకు పంపించాడు, మన రాష్ట్రానికి రావాల్సిన సెమీ కండక్టర్లు కూడా పక్క రాష్ట్రాలకు పంపించాడు, మన రాష్ట్రానికి రావాల్సిన కాళేశ్వరం, గోదావరి, కృష్ణ జలాలపైన నీటి వాటాలను కూడా ఏపీ రాష్ట్రాలకు మళ్లించి వచ్చిండు. మన రాష్ట్రానికి రావాల్సిన కేంద్ర బడ్జెట్ని కూడా తీసుకెళ్లి ఏపీకి అందించిండు. మన రాష్ట్రానికి ఏ ఏ ప్రయోజనాలు, ఏ ఏ డబ్బులు, ఏ ఏ నిధులు కావాలో ఆ డబ్బులు మొత్తం తీసుకెళ్ళి ఆంధ్రాకు దాసోహం చేసి వచ్చిండు ముఖ్యమంత్రి revanth reddy. మరి ఢిల్లీకి పోయి ఈయనే గడ్డి బిక్కు వచ్చిండు, ఆడికి పోయి గడ్డి మోపు కట్టుకొని వచ్చిండా, ఏం తీసుకుని వచ్చి గడ్డి పరకు కూడా తీసుకురాలి కదా నుంచి ఒక రూపాయి కూడా.
తీసుకెళ్ళి తెలంగాణ సొమ్మును మొత్తం ఆగం చేసి మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతుండు. నేను ఢిల్లీ పోతుంటే ఆరాజ్ పాడుతుర్రు. పాడరా మరి? ఒకసారి పోతే ఏమో అనుకుంటాం, పదే పదే 54 సార్లు ఢిల్లీకి ఎవడైనా పోయిండా? 54 సార్లు దేనికోసం పోతావు ఢిల్లీకి? ఏం దేవడానికి పోతున్నావు ఢిల్లీకి? తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్ను ఎన్నుకోవాలి, నువ్వు పోయేమో ఢిల్లీలో పండాలా? ఇక్కడ రాష్ట్రంలో రైతులను యూరియా కోసం తిప్పలు పడాలి, నువ్వు మాత్రంలో ఢిల్లీలో పోయి చల్లగా బంగారు కంచంలో మెక్కుతా ఉండాలా? గీదా వ్యవహారము. బంగ్లా ఇచ్చిందే నెలకు 4 రోజులు ఉండడానికి. అబ్బో గిది అసలు కథ. revanth reddy బంగ్లా కోసం అట నెలకు 4 సార్ల పోవాలి కాబట్టి బంగ్లా ఇచ్చిర్రట. బంగ్లా ఇచ్చిందే నెలకు 4 సార్లు పోవడానికి. అంటే డబ్బుల్ని నేను బాధ్యతగా వృధా చేస్తున్నాను అనుకుంటే డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు ఇక్కడ. డైరెక్ట్గా రాజకీయాల్లో కుర్చీ కోసం పోటీ ఉంది అంటే ఆయన కుర్చీ పైన వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళే ఆశపడతా ఉన్నారు. నిజానికి లెక్కని చెప్పాలంటే ఆశపడతా ఉన్నారు, ఆ కుర్చీ నాకే కావాలి. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ఈయన కుర్చీకేశారు, గాలేస్తూ ఉన్నారు, కుర్చీ కూసాలు కుదిరిపోతున్నాయి ఆడికాడికి. వాళ్ళ మాటలు మీరు నమ్మితే ఆగమైతారు. నేను అందరినీ సంతోషం పెట్టలేను. ఇది చూశారా, నేను అందరినీ సంతోష పెట్టలేను. మరి అలాంటి వాడు ముఖ్యమంత్రి ఎందుకు? మరి మాకొద్దు, రాజీనామా చేయి. నీకు ఢిల్లీలో బంగ్లా ఇచ్చిర్రు నెలకు 4 సార్లు పోవడానికే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడమని ఆ బంగ్లాకి నీకు 4 రోజులు రమ్మని ఆ బంగ్లా ఇచ్చిర్రు. ఇంకోటి ఏంది, నేను అందరినీ సంతోషంగా ఉంచలేనంటే ఉంచలేనివి దిగిపోవాలి. నచ్చినా నచ్చకపోయినా హైటెక్ సిటీ కట్టిందే చంద్రబాబు గారిని నీ మేధావితనానికి వదిలేస్తున్నాం మేమైతే. ఈ హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడు గారు కట్టిందంటే నీ మేధావితనానికే వదిలేస్తున్నాం. ఒక్కసారి చెప్తాం, 2 సార్లు చెప్తాం. ఆ కట్టింది ఎవరో తెలుసు, దాన్ని అభివృద్ధి చేసింది ఎవరు, దాని అభివృద్ధి బాటలు నడిపించింది ఎవరు, పునాదులు వేసింది ఎవరు, ఆలోచన వచ్చింది ఎవరో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎల్కేజీ చదువుకునే పోరగానికి కూడా తెలుసు. కానీ నీకు తెలియకుండా ఉంది చూడు, నా తలకాయ పోతుంది. నిజానికి నీలాంటోడు ముఖ్యమంత్రి ఉండడం ఇట్లా రోజు పేపర్ చదువుతా అంటే నాకు ఇజ్జత్ అనిపిస్తూ ఉంది, నాకు ఇజ్జత్ అనిపిస్తూ ఉంది. ఇంకెన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారిని వెనకేసుకొస్తావు? ఇంకెన్ని రోజులు వెనకేసుకొస్తావు? నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి హైటెక్ సిటీ అక్కడే కట్టాలని అనిపించి ఉంటే ఆంధ్రలో కట్టుకునేటోడు, ఆంధ్రలో కట్టుకొని ఆంధ్రలో డెవలప్ చేసుకునేటోడు. కానీ ఆయన కట్టలే కదా. అంటే ఈ మనిషి ఏ మనిషి? ఒకటి ఢిల్లీ బానిస మనిషి, చంద్రబాబు నాయుడు గారి యొక్క బూట్లు తుడిచే మనిషి. కాళేశ్వరంపై ఖర్చే ఎక్కువైతుంది, ఏడగట్టిండో కాళేశ్వరం మీద ఏం చేసిండో మరి ఈయన. సుక్క నీళ్ళు ఇప్పుడు దాకా తేలే. ఇట్లా చెప్పి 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 మన కాలువలో నీళ్లు రాకుండా చేసిండు, మన కాలువ నీళ్లు పక్క రాష్ట్రాలకు మరేలా చేసిండు. ఏం చెప్పుకున్న దండగ ఈయన గురించి. రూపాయి పెడితే 42 పైసలే వస్తున్నాయి. ఈయన నెత్తి మీద 10 రూపాయలు పెట్టి అర్ధ రూపాయి కొన్నమని కూడా అమ్ముడు పోని మనిషి ఈయన. ఈయన కాళేశ్వరం గురించి మాట్లాడతాడు. ఫోర్త్ సిటీని ఫోర్ బ్రదర్స్ సిటీ అంటుర్రు. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారినే. క్రీడాయి సదస్సులో CM Revanth Reddy అసలు ఆ సదస్సు ఏం పెట్టిర్రో, ఈయన మాట్లాడింది ఏందో అసలు ఎట్లా నాయన నాకు అర్థం కావట్లేదు. మీకు ఎట్లా నచ్చిండు ఆయన అసలు? అంటే ఈయన జెడ్పీటీసీ నుంచి ఇక సీదా ఇట్లా వచ్చిండు. కానీ ఈయనకు ఒక ఆ మంత్రి పదవి అంటే తెలుసా ఈయనకు? ఎంపీ పదవి అంటే తెలుసా? ఈయన ఏం చేసిండని ఈయన రాష్ట్రాన్ని పరిపాలించుకోగలడు? ఏమనంటే ఈ నోరు ఏదైతే ఉందో ఈ నోరుకు బూతులు తప్ప అబద్ధాలు తప్ప ఎక్కడ పోయినా ఏం చేసినా కూడా కాళేశ్వరాన్ని తిట్టి ఆడిపోసుకోవడం తప్ప ఈయనకి ఏమొచ్చబ్బా? ఏమొచ్చు ఈ మనిషికి? సూత్తిన సర్రుమంటుంది. ఇట్లాంటి వాడిని ఎట్లా గెలిపించారు అసలు? మూడు రంగుల జెండా ఈయన పాటలు పెట్టే గెలిచిండు అంతే. ఈయన పెద్ద ఏదో సబ్జెక్ట్ ఉన్న మనిషి కాదు. ఈ ఖోపడి అనేది ఈ ఖోపడిలో ఏం లేదు, డొల్లా డొల్లా ఖోపడి అది. అందులో ఇంత 1% నాలెడ్జ్ అయినా ఉండాలి కదా, తెలివి ఏదైనా పాడై ఉండాలి కదా. తెలివి లేదు, పాడు లేదు, ఏం లేదు. ఇట్లాంటి వాళ్ళని ప్రజలు ఎట్లా గెలిపిస్తారో నాకు ఇప్పటిదాకా అర్థం కాలేని పరిస్థితి. విచిత్రమైన మనిషి, తెలంగాణ పైన దెబ్బ కొట్టిన మనిషి ఈయనే, తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టిన మనిషి ఈయనే, తెలంగాణ సంపద పైన దెబ్బ కొట్టింది ఈయనే. కోట్లు సంపాదించుకుంటుండు, కోట్లు. రియల్ ఎస్టేట్ వ్యాపారి, రియల్ ఎస్టేట్ వ్యాపారుల బుద్ధులు ఎట్లుంటాయి? సంపాదించుకునే లక్ష్యంగా, ఆగం చేసుకునే లక్ష్యంగా మనుషులు ఉంటారు. మిత్రులారా, దయచేసి రాబోయే రోజులైనా మీరు మేలుకోవాలి, మన తెలంగాణని కాపాడుకోవాలి. తెలంగాణ పైన అందరూ ఏకమైతా ఉన్నారు. తెలంగాణ దోసుకోవడానికి ఇప్పుడు కొత్తగా మార్వాడీలు తయారయ్యారు. ఆ మార్వాడీలకు సపోర్ట్ చేయడానికి మరొకరు కొందరు తెలివి లేని వాళ్ళు తయారవుతూ ఉన్నారు.